క్రీస్తు పుట్టుకను అవహేళన చేస్తూ క్రీస్తు తండ్రి ఎవరు అని పదే పదే ప్రశ్నించే మతోన్మాదులకు ఎన్నిసార్లు సమాధానం చెప్పినా వినిపించుకోకుంటున్న తరుణంలో వారిని ప్రశ్నించే మా ఈ లఘు చిత్రమే స్త్రీ అండ్ డ్రామా రాజ్యం రామచంద్రబాబు చేస్తున్నారుహో అమ్మా నీ గర్భంలో ఉన్న శిశువుకి తండ్రి ఎవరు ప్రభు ఆయన పేరు నేను బయటికి చెప్పలేను రామచంద్ర ఎందుకంటే ఆయన కూని సవర్ణుడు ఎంతో ప్రఖ్యాతి గల వ్యక్తి ఆయన ఎవరు నేను బయటపెడితే నన్ను నా కుటుంబాన్ని చంపేస్తాడు ఇందుకు నీకు ఎటువంటి శిక్ష ఉంటుందో తెలుసా ఈ నేరానికి నీకు జీవితకాల కారాగారం తప్పదు ఇకనైనా చెప్పు ఆ బిడ్డ తండ్రి ఎవరు రామచంద్ర ఆ శిక్ష గురించి నాకు తెలియను ఆయనను నా బిడ్డకి తండ్రి ఎవరో నేను చెప్పలేను ఏమి ఆ నిర్లక్ష్య ప్రత్యుత్తరము తపస్సు చేశాడన్న ఒకే ఒక కారణంతో శూద్రుడైన శంభూకుడి తలను వధించిన వాడను భద్రమగునుగాక అభయమిస్తున్నాను ఎవరు నీవు నేను శంభూకుని ప్రభు ఎందుకు ఈ తపస్సు శరీరంతో స్వర్గలోకానికి పోవుటకే ప్రభు నీది ఏ వర్ణము బ్రాహ్మణునివా శత్రుడివా వైశ్యునివా శూద్రునివా నేను శూద్రజాతికి చెందినవాడిని ప్రభు రామా తపస్సు చేశాడన్న ఒకే ఒక కారణంతో సూద్రుడైన శంభూగుడి తలను వధించిన వాడను నీవు కూడా సూద్ర స్త్రీవే గుర్తుంచుకో అయినను నేను చెప్పాను ప్రభు ఎవరక్క ఈమె తక్షణమే మరణశిక్ష విధించండి నీ చివరి కోరిక ఏమిటో చెప్పు నాకంటూ కోరికలు ఏమీ లేవు ప్రభు మీరేం చేయాలని యోచించుచున్నారో అది వశిష్ఠు వారికి ప్రణామం అయ్యా రాముల వారు శృధుడైన శంభుకుని తల ఖండించే ముందు ఆయన చివరి కోరిక ఏమిటో అడిగారా సరే నన్ను అడిగితే గనక చెప్పుచుంటిని నా బిడ్డకు తండ్రి ఎవరో చెబితే అతి భయంకరమైన స్థితిలో నా కుటుంబం ఉంటుంది కనుకనే నేను చెప్పలేకపోయాను అయ్యా వశిస్థులు వారు నా చివరి కోరిక ఒకటి ఉంది దయచేసి మీ తండ్రి ఎవరో చెబుతారా వశిష్ట మీ తల్లి అయిన ఊర్వశి ఒక వేష్య ఆమె అందాన్ని చూసిన ఇద్దరు దేవతామూర్తులకు వీర్యపతనమైనది వారి రేతస్సును మీ తల్లి అయిన ఊర్వశి ఒక కుండలో భద్రపరిచిన పిమ్మట అందులో నుంచి వశిష్ఠుడైన మీరు అగస్త్యుల వారు జన్మించినారు మీ మౌనానికి కారణం ఇదియే కదా ఏమి అకుసంస్కారము మా గురువరియులైన వశిష్ఠుల వారి తండ్రిని ప్రశ్నించుచుంటివా మన్నించండి ప్రభు నా చివరి కోరిక మీ గురువర్యలు వారి తండ్రి ఎవరో తెలుసుకునియే అయినను రామచంద్ర ప్రభు మీ గురువర్యలను ప్రశ్నిస్తే అంత ఆగ్రహం మీకేలా సరే మీరు పాయసం వల్ల పుట్టితే కదా మీ తండ్రి ఎవరు రామచంద్ర ప్రభు ఏమే ఈ రాజ్యానికి మహారాజైన మన్న రాములు వానే శంకించున్నావా ఆనాడు సూర్పనక్క ముక్కు చోలను ఎలా ఖండించి తినో నేడు నీ నాలుగును మిగిలిన అవయములను అట్లనే ఖండించదను జాగ్రత్త శాంతించు లక్ష్మణ ఎందులో ఆగ్రహము మీరు నా బిడ్డ విషయంలో అడిగిన ప్రశ్నయే కదా నేను మిమ్మల్ని అడిగి తిని రామ లక్ష్మణ భర్త శత్రుఘ్నులైన మీరు ఒక తల్లి కడుపున పుట్టకపోయినా ఒక పాయసం వల్లే పుట్టితిరి కదా నీవు చెప్పు లక్ష్మణ మీ తండ్రి ఎవరు చాలింపముని అధిక ప్రసంగము రాజా కుటుంబకులతో వ్యాజుమాడుటయా నా పతిని నా చేయుటయా ఎంతటి అహంకారము అమ్మా సీతమ్మ ఇది అహంకార వ్యాధ్యము కాదు తల్లి చివరి కోరికగా తెలుసుకోవాలనుకుంటున్న నా సందేహం సరియే నీవైను చెప్పమ్మా జనక మహారాజుల వారికి మీరు భూమిలో దొరికితేరు కదా మీ తండ్రి ఎవరు సీతమ్మ తల్లి సీతమ్మ తల్లిని నా రామయ్యని శంకించుచున్న ఈమెను ఆ నాడు లంకని తగలబెట్టితనో ఈ నాడు ఈమె దేహమును కూడా అటులనే తగలబెట్టదా ఆంజనేయ రామయ్య సీతమ్మల మీద మీకున్న ప్రేమాభిమానాలు అందరికీ తెలుసును అయినను నాకు కావాల్సింది ప్రత్యుత్తరము మీ ఆగ్రహము కాదు ఆంజనేయ సరియే నీవైనను నా సందేహము తీర్చుము మీ తల్లి అంజనీదేవి భర్త కేసరి కదా ఆమె భర్త అడవికి వెళ్ళగా మీ తల్లి అంజనీదేవి వాయుదేవుణ్ణి ప్రసన్నించుకున్నది ఇప్పుడు చెప్పు ఆంజనేయ నీ తండ్రి ఎవరు నీ తల్లి భర్త కేసరినా వాయుదేవుణ్ణా మీ తండ్రులు ఎవరో తెలియక మీరే మౌనం వహించి ఉన్నారు నా బిడ్డకు తండ్రి ఎవరని మీరు నన్ను ప్రశ్నించుచుంటిరా నా బిడ్డకు తండ్రి ఎవరో చెప్పని నాకు మరణ శిక్ష అయితే మీ తండ్రులు ఎవరో చెప్పని మీకు ఏ శిక్ష విధించాలి